పోనీ ఇప్పటికే మనం కొంతమంది అన్యమత ఉద్యోగస్తుల్ని చూపించామండి.
అవును, ఈ వీడియోలు బాగానే వైరల్ అయినాయి అప్పట్లో.
ఇక్కడ చూడండి, ఈవిడ ఎవరైతే ఉన్నారో ఆవిడ టీటీడీలో ఉద్యోగస్తురాలు. ఆవిడ స్వయంగా చర్చిలో ప్రార్థన చేస్తున్న వీడియో ఫుటేజ్ తీసి ఓంకార్ గారు అప్పట్లో బయట పెట్టడం జరిగింది.
పనిచేసేది టీటీడీలో ఒక ఉద్యోగిగా జీతం ఇస్తున్నది మనము, కానీ అక్కడ విశ్వాసం వేరే.
వేరే
సో శ్రీవారి మీద విశ్వాసం లేకుండా శ్రీవారి ఆలయంలో పనిచేయడం అంటే
అయ్యో అసలు ఇంకొక ప్రార్థన ఉంది, ఆశీర్వాదం అని అతను అతను మరీ దారుణం. గుళ్ళో కూర్చొని నేను క్రైస్తవుడిని తెలిసి టీటీడీలో పనిచేస్తుంటే నన్ను ఉద్యోగంలో కాపాడుతున్నది నువ్వేనయ్యా, నా ఉద్యోగం పోకుండా అని చెప్పేసి అంటాడు. అసలు అది అది కూడా చూపిద్దాం.
ఇంకెందుకు ఆలస్యం? ఇప్పుడు మనం ఆశీర్వాదం గారి ప్రార్థన చూద్దాం.
దాంతోపాటు ఇంకొకసారి ఈవిడ ఇంకొక ఆవిడ, ఈవిడ గురించి కూడా అందరికీ తెలియదు. ఈవిడ టీటీడీలోనే ఎంప్లాయీ. వీళ్ళందరూ మళ్ళీ ఏదో చిన్న చితక ఎంప్లాయీస్ అనుకుంటే మళ్ళీ పొరపాటు పడినట్టు అనండి.
పెద్ద పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళే.
అందరూ ఏఈ ఏఈ స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు దీనిలో.
వాళ్ళకి ఎలా ఇచ్చారు ఉద్యోగాలు, ఎప్పుడు ఇచ్చారు అసలు? ఇదిగోండి వీడే అనుకుంటా, వీడి.
కాదు, ఇదిగోండి ఇతను ఇంకొక వ్యక్తి, ఇతను కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉద్యోగస్తుడిగానే ఉన్నాడు. ఇతను ప్రార్థన చేస్తా ఉన్నాడు చూడండి.
కొని అల్లాడుతా ఉన్నాం. ప్రతి పాపికి సాతానుడే మొదటి పురుషుడు. ఏదైనా తోటలో వాడు వచ్చాడు, మన ఆదిమ తల్లి అయిన అవ్వను మోసపరిచాడు, పాపములో పడజేశాడు. అక్కడ నుంచి మానవ బాప్తిసం తీసుకున్నారా?
చీ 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 వినటానికి రోత పుడతా ఉంటుంది కొన్ని కొన్ని.
ఇప్పుడు
ఇక ఈవిడ చూడండి, ఈవిడ టీటీడీలో ఏఈగా ఉన్న స్టాఫ్ నర్సు ఏఈ ఉంది ఆవిడ, చాలా రోజులు అయింది కదా, పేరు మర్చిపోయాను. ఈవిడ స్వయంగా ఒక చర్చ్ నడిపిస్తూ ఉన్నారు, చర్చ్ ఓన్ చేస్తున్నారు ఈవిడ. ఆవిడ చర్చ్లో కూర్చుని అందరికీ పిల్లలకి నేర్పిస్తున్నది చూసారు.
చిన్న చిన్న పిల్లలకు మళ్ళీ
ఈవిడ గురించి, ఈవిడ టీటీడీ ఎంప్లాయీ. మరి వీళ్ళందరి మీద ఏం చర్యలు తీసుకున్నారు? అండ్ అసలు ఎంప్లాయీ ఇప్పుడు చూపిస్తాను చూడండి.
వీళ్ళందరూ ఇప్పటికీ ఉద్యోగాలు కొనసాగుతున్నారా?
అందరూ కొంతమంది రిటైర్ అయిపోయారు కూడా, మనం కేసు వేసిన తర్వాత రిటైర్మెంట్లోకి వచ్చిన వాళ్ళు ఉన్నారు.
ఆశీర్వాదం వచ్చారు
ఆశీర్వాదం ఆశీర్వాదం గారు ఏం మాట,
నువ్వు కా నా జీవితమును, నా ఉద్యోగమును నువ్వు కాపాడుకుంటూ వస్తుంది నా తండ్రి ప్రభా, నీకు వందనాలు చెల్లించుకుంటూ. ఏ
నా జీవితమును నా ఉద్యోగమును కాపాడుకుంటూ వస్తున్న యేసయ్య అంట. మళ్ళీ ఒకసారి వినండి, మళ్ళీ ఆధారాలు అడిగే బ్యాచ్లు మన చుట్టూనే ఉంటారు కామెంట్లో.
మనోళ్ళే.
జీవితమును, నా ఉద్యోగమును నువ్వు కాపాడుకుంటూ వస్తుంది నా తండ్రి ప్రభా, నీకు వందనాలు చెల్లించుకుంటూ. ఏమి ఇచ్చి నిర్వహణ తెచ్చుకోగలను నా తండ్రి, ఏమి లేని వారిని కొద్ది స్థుతి ఆరాధన.
ఏమిచ్చి రుణం తెచ్చుకుంటాడు అని అడుగుతున్నాడు. ఏమిస్తాడు? ఇక్కడ సంపాదించుకున్న అక్కడ దశంభాగం ఇచ్చి రుణం తెచ్చుకుంటాడు.
అంటే శ్రీ శ్రీవారిని ద్వేషించినా ప్రేమించినా ఆయన అనుగ్రహంతో వచ్చినటువంటి జాబ్ అది.
కనీసం ఆ భావనే లేదు కదా వీళ్ళకి.
లేదు కానీ చెప్తున్నా, అంటే మనం అన్నం పెడితే సున్నం పెట్టే రకాలు అన్నట్టు.
అంటే మనం ప్రసాదం పెడితే చిచ్చిచ్చి మేము హిందువుల డబ్బు ముట్టుకోము, హిందువుల ప్రసాదం ముట్టుకోము అనేవాడు హిందూ దేవాలయం డబ్బులు తీసుకుని దానిలోంచి దశంభాగాలు తీసుకుని చర్చిల్లో ఇచ్చుకుంటున్నారు. ఇలాంటి వాళ్ళకి సంబంధించిన ఆధారాలు ఇస్తే, ఇలాంటి వాళ్ళ మీద మనం కోర్టులో మన డబ్బులతోటి మనం ఫైట్ చేస్తూ ఉంటే, వీళ్ళని కాపాడటం కోసం మనకు వ్యతిరేకంగా సీనియర్ అడ్వకేట్స్ని పెట్టి ఫైట్ చేస్తుంది ఎవరో తెలుసా అండి?
అగైన్
శ్రీమాన్ టీటీడీ.
సో మన డబ్బులతోనే మనల్ని కొడుతూ ఉన్నారు ఇంకా మీరు మీరు కూడా ఇప్పుడు లలిత్ కుమార్ గారు కూడా ఇదేమి మీరు ఇప్పుడు ఈ మధ్య చేసిన పోరాటం కాదు, నాకు తెలిసి దశాబ్ద కాలంగా మీరు సాగిస్తున్న పోరాటం.
కొడుతా ఉన్నారు. మరి దశాబ్ద కాలంగా నడుస్తూ ఉందండి.
దాంట్లో భాగంగా ఎన్నో కేసులను ఆయన ఎదుర్కొంటా ఉన్నారు టీటీడీ నుంచే. ఇది దౌర్భాగ్యకరమైన విషయం.